అందరి నోటా ఒకటే మాట వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే గెలిచేది నారాయణ సారేనని చెబుతుండడం నిజంగా చాలా సంతోషంగా ఉందని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి అన్నారు బాబుషూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా రమాదేవి నెల్లూరు నగరం నలభైవ డివిజన్లోని మినీ ఫంక్షన్ హాల్ ఖుద్దూస్ నగర్ నగర్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు ముందుగా ఆమెకి స్థానిక నాయకులు కార్యకర్తలు ప్రజలు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా డివిజన్లోని ఇంటింటికెళ్లి ముస్లిం సోదర సోదరీమణులను ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ వారితో మమేకమై హిందీలోనే మాట్లాడుతూ వారి సమస్యలను తెలుసుకోవడం అదేవిధంగా ఓ టిఫిన్ దుకాణంలో స్వయంగా ఆమె దోశలు కోయడం అందరినీ ఆకట్టుకుంది అనంతరం మాట్లాడారు దీనిలో గడప గడపకి వెళ్ళి తెలుగుదేశాన్ని తరఫున నారాయణ గారిని బలపరచమని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓటు వేయమని ప్రతి ఒక్కరికి అభ్యర్థించడం జరుగుతోంది ఇప్పుడే ఒక భయాన్ని కలిసి వస్తున్నాము ఒకటే మాట చెప్తా ఉన్నారు తెలుగుదేశము కాకుండా వేరేది వచ్చే సమస్య లేదు వేరేది ఏది రాకూడదు తప్పకుండా ఈసారి నారాయణ సారే రావాలి నారాయణ సారు వస్తేనే మాకు అభివృద్ధి జరుగుతుంది ఇక్కడ ఏదైతే ఇక్కడ ప్రధానంగా ఉండేది దోమల సమస్య ఇప్పుడు ఇక్కడ మనం నిలబడిన చోట కూడా ఒక అడుగు టక్కన పక్కకు పడిందంటే అది పోయి కాలువలో ఉంటుంది అలా ఇటుపక్క అటుపక్క కాలువలు సన్న సన్నగా రోడ్డు దాని మీద ఇంతెత్తున దాని మీద ఇంత తెట్టులాగా ఉంటుంది కనీసము దాన్ని శుభ్రపరిచిన దాఖలాలు కూడా లేవు దాని మీద దోమలు అది ఇప్పుడు కొంచెం ఉదయం మధ్యాహ్నం సమయం కాబట్టి దోమలు కొంచెము అంతంత మాత్రంగానే ఉన్నాయి ఎక్కడన్నా ఒకటి కనిపిస్తుంది ఇదే కనుక మనము సాయంకాలము ఏడు గంటల ప్రాంతంలో కనుక ఇక్కడికి వచ్చిన్నట్టయితే అప్పుడు మనము మనుషుల మధ్యలో దోమల్ని చూడము దోమల మధ్యలో మనుషులు కనిపిస్తూ ఉంటారు అట్లా ఉంటుంది పరిస్థితి సో ఈ రకమైన పరిస్థితి నుంచి తప్పించాలి అంటే నారాయణ గారు ఆల్రెడీ ప్రామిస్ చేస్తున్నారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని తీసుకొని వచ్చి ఎక్కడా మురుగునీరు బయట కనిపించకుండా చేయటం వలన దోమల్ని నివారించవచ్చు దోమలు లేని నెల్లూరుని అందిస్తాను అని చెప్పి సార్ వాగ్దానం చేస్తున్నారు మాకు ఆ వాగ్దానం గుర్తుంది సార్ మాటిస్తే తప్పకుండా చేస్తారు అనే నమ్మకం ఉంది కాబట్టి తప్పకుండా మేము సార్ని గెలిపించుకుంటాము ఇది ఒకటే కాదు ఒకప్పుడు నెల్లూరు ఎలా ఉండేది నారాయణ గారు మినిస్టర్ అయిన తర్వాత ఎలా అభివృద్ధి జరిగింది అనేది కూడా మాకు తెలుసు కాబట్టి సార్ని గెలిపించుకోవటము మాకు అవసరము కాబట్టి మేము ఖచ్చితంగా చేస్తామమ్మా అని చెప్పి ఎష్యూరెన్స్ ఇచ్చి పంపించటం జరిగింది ఆ భయ్య అదే రకంగా ఇంకొక ఇంటిలోకి వెళ్ళినప్పుడు మనకి ఇది రంజాన్ మాసం రంజాన్ మాసం అప్పుడు చాలా వరకు ఇందులో ఇక్కడ ఉన్న ఏరియాలో మోస్ట్ ఆఫ్ దమ్ ఎక్కువ మంది ముస్లింలు నివసిస్తున్నారు వాళ్ళల్లో చాలా వరకు ఉపవాసాలు ఉంటారు ఉపవాసాలు ఉన్నప్పుడు ఉదయాన్నే చాలా చీకటితో లేస్తారు వాళ్ళ యొక్క నమాజ్ కార్యక్రమాలు అవన్నీ పూర్తి చేసుకొని ఈ ఉదయం సమయంలో కొంచెం సేపు అలా విశ్రాంతి తీసుకుంటారు మేము వెళ్ళి తలుపు కొట్టినప్పుడు వాళ్ళు అటువంటి దానిలో ఉండి నిద్రలో ఉన్నప్పటికీ కూడాను వాళ్ళు తలుపు తీసి చిరునవ్వుతో మమ్మల్ని సాదరంగా ఆహ్వానించడం జరుగుతోంది దీనికి మేము వాళ్ళని డిస్టర్బ్ చేసినట్టుగా ఫీల్ అవుతున్నా ఏం కాదు పర్వాలేదు రండమ్మ అని చెప్పి నిద్రపోతున్నప్పటికీ కూడా లేచి మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి మాతో మాకు భరోసా ఇచ్చి మాలో ఉత్సాహాన్ని నింపి ముందుకు పంపించడం జరుగుతోంది దీనికి దీనికి మాకెంతో సంతోషంగా ఉంది ఆయన నారాయణ గారి మీద వాళ్ళు పెట్టుకున్న అభిమానము వాళ్ళు చూపిస్తున్న అభిమానము వాళ్ళు పెట్టుకున్న నమ్మకము మాకెంతో ఆనందాన్ని ఇస్తుంది తప్పకుండా ఈ నమ్మకం వమ్ము కాదు అని చెప్పి వాళ్ళకి భరోసా ఇచ్చి ముందుకు కదులుతున్నాము దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి కార్యకర్తకి వాళ్ళ యొక్క సహాయశక్తులా ఇక్కడ కృషి చేస్తున్నారు వారి కృషికి నా కృతజ్ఞాభివందనాలు